క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. జూన్ నెల 22వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 29వ వచనం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. మీకు కరువు రానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో యెహోవా దేవుడుగా గల నరులు ధన్యులు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధిస్తున్న మనము ఎంతో ధన్యులం ప్రియులారా. ఎందుకంటే మానవుని యొక్క జన్మ కర్మ పాపములను తీసివేయగల ఏకైక పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభుల వారొక్కరే. ఎందుకంటే తల మొదలుకొని అరికాలు వరకు ఎలాంటి పాపము లేనివాడు, ఎలాంటి దోషము లేనివాడు. ఆయన పరిశుద్ధుడై ఉన్న దేవుడు. ఈ లోకంలో మనము ఆయనను దేవునిగా అంగీకరించిన కారణమును బట్టి ఆయన మన పాపములన్నిటినీ కల్వరి శిలువలో తన రక్తము ద్వారా కడిగివేసి మనల్ని నీతిమంతులుగా చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియులారా, ఈ జీవన సంబంధమైన వ్యాపారంలో చిక్కుబడి ఆయా సమయాలలో చూపు ద్వారా, తలంపుల ద్వారా అపవిత్రతను కలిగి ఉంటున్న మనము నేటికి కూడా పశ్చాత్తాపముతో మోకరించి మారుమనస్సు పొంది ప్రార్థన చేసినట్లయితే మన అపవిత్రత అంతటినీ పోగొట్టి ఆయన రక్షించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఎవరైతే పశ్చాత్తాప హృదయముతో మారుమనస్సు పొందిన మనస్సుతో ఎవరైతే దేవుని సన్నిధిలో జీవిస్తూ ఉంటారో వారికి ఏమాత్రము కరువు రానియకుండా సమృద్ధి చేత నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజము నాయన, ముమ్మాటికి నిజము, నీవు మాత్రమే పరిశుద్ధుడవు. ప్రపంచ మానవుల పాపములు పోగొట్టగల ఏకైక నీతిమంతుడవు నీవే తండ్రి. 2000 సంవత్సరాల క్రితం కల్వరి శిలువలో మీరు చేసిన ప్రాణ త్యాగము ద్వారా మా పాపములన్నిటికీ క్షమాపణ దొరికి ఉంది. నేటికిని విశ్వసించిన వారందరినీ పరిశుద్ధపరిచి వారి అపవిత్రతను తొలగించి రక్షించగల సమర్థుడవని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోనండి. తల మొదలుకొని అరికాల వరకు మేము కలిగి ఉన్న ప్రతి అపవిత్రతను కడిగివేసి నీ నిత్యరాజ్యములో చేరునట్లుగా మమ్మల్ని రక్షించమని, ఈ లోకములో బ్రతికున్నంత వరకు ఎలాంటి కొరతలు లేకుండా సమృద్ధి చేత నింపి ఈ దిన వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.